డాడ్, మామ్ అంటూ రిషి జగతి మహేంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటల్లో జగతి, సరే రిషి, మా కోడలు వసుని ఎప్పుడింటికి తీసుకొస్తావు అంది. దాంతో రిషి, ఇప్పుడే కదా మామ్ పరిచయం అయింది, ఈరోజు ఫ్రెండ్ అయింది, ఫ్రెండ్ నుండి లవర్కి ప్రమోట్ అవ్వాలి, లవర్ నుండి వైఫ్గా మారాలి, ఇదంతా జరగడానికి చాలా టైం పడుతుంది మరి అన్నాడు. సరే రిషి, మా కోడల్ని చూడాలన్న ఆతృతతో అలా అన్నానంది జగతి. ఫ్రెండ్ గౌతమ్ ఇంటికి వెళ్ళడానికి బైక్తో వెళుతూ ఉండగా రిషి అక్కడ వెజిటేబుల్స్ కొంటూ వసుధార కనిపించింది. వసుధార తలకి దెబ్బ తగిలి బ్యాండేజ్తో కనిపించింది. వెంటనే రిషి వసు దగ్గరికి వెళ్ళి వసు అంటూ పిలిచాడు. వెనుకకు తిరిగి ఎవరా అని చూసేసరికి రిషి కనిపించడంతో మీరా అని నీరసంగా అడిగింది. ఏమైంది వసు, తలకు దెబ్బ ఏంటి అని అడిగాడు రిషి. దానికి వసు, అది అది జ్వరం వల్ల కళ్ళు తిరిగి కింద పడిపోయానండి, దాంతో దెబ్బ తగిలింది అని చెప్పింది. అలా చెప్పిందే కానీ తను చెబుతున్న మాటల్లో తడబాటు, కంగారు చూస్తే తన్నెవరో కావాలని దెబ్బ తగిలేలా చేశారేమో అనిపిస్తుంది. సరే వసు, ఇలా రా, హోటల్లో కూర్చుని మాట్లాడుకుందాం, ఇక్కడ చాలా ఎండగా ఉంది అనడంతో నీరసంగా ఉన్న వసు ఇక అక్కడ నిలబడడం కష్టంగా ఉండడంతో రిషి వెనుక హోటల్కి వెళ్ళింది. నువ్వేం తింటావో చెప్పు వసు అన్నాడు రిషి. నాకేం వద్దండి, కొంచెం నీరసంగా ఉందని ఇక్కడ కూర్చుందామని వచ్చానంతే అంది వసు. సరే వసు, ఇంత ఎండలో నీకు హెల్త్ బాగోనప్పుడు ఎందుకు బయటకు వచ్చావు, మీ ఇంట్లో ఎవరూ లేరా అన్నాడు. దానికి వసు తడబడుతూ అది మరి అంటూ ఇబ్బంది పడడం చూసి రిషి, సరే సరే టిఫిన్ ఆర్డర్ పెడతాను తిను అన్నాడు. ఇప్పుడు నాకేం వద్దండి అందే మొహమాటంగా. నా కోసం తిను ప్లీజ్ అని రిషి బలవంతం పెట్టడంతో సరే అని టిఫిన్ చేస్తూ ఉంది వసుధార. అలా టిఫిన్ చేస్తూ ఉండగా కళ్ళు తిరిగి సడన్గా పడిపోయింది. వెంటనే రిషి ఆటోని పిలిచి ఆటోలో వసుని తన ఇంటికి తీసుకువెళ్ళాడు. రిషి ఇంట్లో వసు రెస్ట్ తీసుకున్నాక కళ్ళు తెరిచి చూసేసరికి ఆ రూమ్లో చుట్టూ రిషి, మహేంద్ర, జగతి కనిపించారు. వెంటనే వసు కంగారుగా, నేను ఇక్కడున్నానేంటి అని అడిగింది. దాంతో జగతి, కంగారు పడకమ్మా, మేము రిషి తల్లిదండ్రులం, నువ్వు కళ్ళు తిరిగి పడిపో, రిషియే నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు, నువ్వు పూర్తిగా కోలుకున్నాక వెళ్ళొచ్చు అంది. దాంతో మధ్యాహ్నం భోజనం కూడా రూమ్కి తెచ్చి జగతి దగ్గరుండి వసుకి తినిపించింది. దాంతో వసు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, ఏం లేదండి అంటూ తన బాధని బయటికి చెప్పకుండా ఆలోచిస్తుంది. వెంటనే సడన్గా భయంతో, ఇప్పుడు నేను వచ్చి చాలాసేపు అయిందండి, ఇక నేను వెళ్ళాలి, ఇంట్లో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అంది వసు. ఉండమ్మా, నీకు ఆరోగ్యం బాగోలేదు కదా అన్నా. లేదండి వెళ్తాను అనడంతో తనకేదో ఇబ్బంది ఉందని గమనించిన వాళ్ళు సరేనమ్మా, రిషి నిన్ను మీ ఇంటి దగ్గర దించుతాడు అని జగతి చెప్పినా వినకుండా లేదండి నేను ఆటోలో వెళ్ళిపోతాను అని బయటికి వచ్చి ఆటో రాగానే ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకు తనంత కంగారు పడుతుంది? రిషి, జగతి, మహేంద్రకు మాత్రం ఆ విషయం అర్థం కాలేదు. మరి వసు గతం ఏమిటి? తను అంతలా కలవరపడుతున్న పరిస్థితులు ఏమిటి? తర్వాత భాగంలో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 5.